హలో అండి, ఈరోజు నేను లెమన్ ఊరగాయ పెట్టుకుంటున్నానండి. దీనికోసం ఒక కిలో లెమన్ తీసుకున్నాను. మీకు ఇలా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందని ఇట్లా తీసుకొని చూపిస్తున్నానండి. ఇదిగోండి, నేను లెమన్ శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకొని ఇట్లా తీసుకొని కట్ చేసుకోవాలి మనము. కిలో తీసుకున్నాను నేను. దానికేమో ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అల్లము అన్నీ కడిగేసి శుభ్రంగా ఆరబెట్టుకొని ఇట్లా పెట్టుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను అన్నీ. లెమన్కేమో ఇలా పైన ఉంటుంది కదా, అది తీసేసుకుంటే మంచిదండి మనకి. మందులు అన్నీ వేస్తారు కదా, అట్లా స్ప్రే చేసినప్పుడు దీనిలోకి వెళ్లకుండా బాగుండాలంటే మనం ఇట్లా తీసేసుకొని ఆ గింజలు కూడా తీసుకుంటే చేదు లేకుండా బాగుంటుందండి ఊరగాయ. ఇట్లా కట్ చేసుకొని ఒక దానిలోకి తీసుకున్నాను. తర్వాత ఈ పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకొని దీనిలో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకుంటే చిన్న ముక్కలుగా బాగుంటుందండి. మనం అప్పుడప్పుడు ఇలా స్పైసీగా కావాలనుకున్నప్పుడు ఈ లెమన్ ఊరగాయలో నుంచి ఇవి తీసుకొని తింటే చాలా బాగుంటుంది. అల్లం ముక్కలు కానీ ఇట్లా అల్లం కూడా మళ్ళీ కట్ చేసేసుకొని దీనిలో కలిపేసుకుందాము. ఈ అల్లం ముక్కలు వేస్తే చాలా రుచిగా ఉంటుందండి లెమను. దీనిలో స్పైసీగా నానేసి లెమన్ వాటర్లో నానినాక ఇవి అసలు చాలా బాగుంటాయి తింటుంటే. అప్పుడప్పుడు తీసుకొని తినొచ్చు, పిల్లలకి ఇవ్వచ్చు. సాల్ట్ ఏమో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ యాడ్ చేశాను. పసుపు ఒక two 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 three spoons వేసుకోవచ్చు. బాగుంటుంది. ఇట్లా కలుపుకొని చక్కగా ఒక వన్ అవర్ ఆగిన తర్వాత బాటిల్లో అయితే పెట్టేసుకుంటే జ్యూసీగా వస్తుందండి. చూడండి, ఒక వన్ అవర్ అయినాక ఇట్లా బాటిల్లో తీసేసుకున్నాను. చాలా జ్యూసీగా వస్తుందండి. టూ త్రీ డేస్లో ఇట్లా ఊరి చక్కగా ఊరి రెడీ అయిపోద్దండి, తినొచ్చు మనము. అల్లం ముక్కలు అప్పుడప్పుడు ఇలా తీసుకొని తింటుంటే ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. ఇట్లా మా చిన్నప్పటి నుంచి మాకు ఇట్లా అలవాటు అండి. అల్లం వేసేసి నిమ్మకాయ ఊరగాయ పెట్టుకుంటాం ఎప్పుడు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడు, జ్యూసీ వచ్చిందండి దీనిలో. ఈ లెమన్స్ చాలా జ్యూసీగా ఉన్నాయండి, అందుకని మాకు నిమ్మకాయ పిండకుండానే జ్యూస్ వచ్చిందండి. మళ్ళీ దీనిలో కావాల్సి ఉంటే నిమ్మకాయ అయినా జ్యూస్ తీసుకొని పోసుకోవచ్చు. మళ్ళీ మీరు కొన్ని లెమన్స్ అట్లా కట్ చేసుకొని పోసేసుకోవచ్చు. అంతేనండి. Thank you for watching. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ.